నిమజ్జనాల ఏర్పాట్లో ఎలాంటి ఘటన చో చోటు చేసుకోకుండా ఇటు పోలీసు యంత్రాంగం కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, మత్స్యశాఖ అధికారులతో సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఏవైతే మనకు మత్స్యకారులు కూడా సైతం మాన అంటే మహబూబ్ మహబూబ్ సాగర్ చెరువులోకి భారీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మన ప్రస్తుతం న్యూస్ ఎయిటీన్ లోకల్తో మాట్లాడడానికి డిఎస్పి సంగారెడ్డి డిఎస్పి గారు ఉన్నారు. వారి మాటలను విందాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికీ నిమజ్జనాలకి ఎలాంటి ఏర్పాటు చేయడం జరిగింది?
ఈ గణేష్ వినాయక చవితి సందర్భంగా మేము రెవెన్యూ, మున్సిపల్, ఎలక్ట్రిసిటీ, ఇరిగేషన్ మరియు పంచాయతీరాజ్ ఈ ఈ డిపార్ట్మెంట్, వివిధ రకాల డిపార్ట్మెంట్ వాళ్ళతో, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా డివిజన్ స్థాయిలో డిఎస్పి, ఆర్డీఓ మరియు డివిజన్ స్థాయి అధికారులతో, పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ, ఎంఆర్ఓ వివిధ దశల్లో చేయడం జరిగింది. వీటన్నిటిలో కూడా ఈ పూర్తి ఏర్పాట్లను అన్నింటినీ కూడా ఎలాంటి సంఘటనలు లేక తావివ్వకుండా సజావుగా సాగడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఉదాహరణకు రోడ్డు మీద గణేష్ తీసుకు నిమజ్జన సమయంలో తీసుకుపోవడానికి పాతోల్స్ ఉంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి పాతోల్స్ క్లియరెన్స్ కానీ, నిమజ్జనం పాయింట్లో క్రైన్స్ కానీ, లైటింగ్స్ కానీ, బ్యారికేడింగ్ కానీ, తర్వాత ఏదైనా అత్యవసర ప్రమాదం పరిస్థితుల్లో యాక్ట్ కావడానికి గజ ఈతగాళ్ళం కానీ, మరియు ఆ వేసిన చెత్తను ఇప్పుడు ఈరోజు మనం నిమజ్జనం చేసినప్పుడు అక్కడ కొంత గార్బేజ్ ఉంటుంది, దాన్ని క్లియర్ చేయడంలో ఆ మున్సిపల్ వాళ్ళకు కూడా అందరినీ కూడా మేము ఇందులో పాలు పంచుకోవడం జరుగుతుంది. అందరు కూడా ఈ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. అదేవిధంగా ఈ ఇరు వర్గాల మత పెద్దలతోటి అందరితోటి కూడా పీస్ కమిటీ సమావేశాలు వివిధ స్థాయిలో నిర్వహించడం జరిగింది. ఆర్గనైజర్స్తో కూడా వాళ్ళతోటి విధి విధానాలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనేది వాళ్ళతో కూడా వివిధ స్థాయిల్లో మీటింగ్లు పెట్టుకొని, సమావేశాలు పెట్టుకొని వాళ్ళతో చర్చించుకోవడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎలాంటి సంఘటనలకు తావివ్వకుండా ఫుల్ ప్రూఫ్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. దీనికి ఇప్పుడు మా సంగారెడ్డి జిల్లా సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు మళ్ళీ అదనపు బలగాలు కూడా చివరి రోజుల్లో వస్తాయి. వాటి వాటి ఆధారంగా వాటిని బట్టి మేము ఎలాంటి మా సంఘటనలకు కూడా అవకాశం లేకుండా పీస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ముగించడానికి గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా సంఖ్య ఉంటుంది. మనకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకు రిక్వైర్మెంట్ ఎంత ఉంటే అంత పెడతామని చెప్పేసి మత్స్యశాఖ ఏడీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఎన్ని అనేది ఉండదు, ఎన్ని వస్తాయని చేసి ఉంటుంది. ఇవాళ ఐదో రోజు, ఈ రోజు నుంచి కొంచెం ఎక్కువ రావడం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా బేసిస్ సంఖ్య ఉన్నప్పుడు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఆ రకంగా ఈ బేసిస్ సంఖ్యల్లో ఎక్కువ నిమజ్జనాలు జరుగుతుంటాయి. దానికి కూడా కొంతమంది శాస్త్ర ప్రకారం చూసుకొని చేసుకుంటారు భక్తులు. వాళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళకు సంబంధించి వాళ్ళు నిమజ్జనం కోసం వచ్చినప్పుడు తగు రక్షణ పరంగా తగు చర్యలు తీసుకుని వారికి సాఫీగా నిమజ్జనం చేసే ఏర్పాట్లు మేము చేస్తున్నాం. మీరు ఆ వినాయక నిమజ్జన ప్రదేశానికి చేరుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది సహకారం కానీ, గజ ఈతగాళ్ళు కానీ, పోలీస్ సిబ్బంది యొక్క సహకారం తీసుకొని తగు రక్షణ పొందగలరని చెప్పేసి మా యొక్క పోలీస్ శాఖ తరఫున నా యొక్క విజ్ఞప్తి.
ఇది చెప్తా ఉన్నారు. మెయిన్ ముఖ్యంగా ఈ పోలీస్ యంత్రాంగంతో పోలీస్ యంత్రాంగంతో ఇటు మున్సిపల్ రెవెన్యూ అధికారులు, ఇటు మత్స్యశాఖ అధి అధికారులతో పాటు వీళ్ళ ఏదైనా ప్రమాదవశాత్తు అక్కడ క్రెయిన్లో జరిగినటువంటి వాళ్ళకి కానీ మత్స్యశాఖ వారు వారు అక్కడనే చెరువులో ఉండేసి ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళు భారీ గేట్లు ఏర్పాటు చేసినామని చెప్పేసి కూడా మన సంగారెడ్డి డిఎస్పీ చెప్తా ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకుందో భారీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.